Hello everyone, welcome to my channel Sandhya's Varieties. Evening Tiya ఇంటికి వచ్చేసరికి ఏదో ఒకటి చేసి పెడతాను తినడానికి. సో ఇప్పుడైతే సేమియా చేస్తున్నాను. ఇదైతే చాలా సింపుల్ ప్రాసెస్. ఫస్ట్ ఒక బౌల్లో ఆయిల్ వేసేసుకొని సేమియాని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఒక 5 మినిట్స్. లో ఫ్లేమ్ పెట్టి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మిల్క్ రెడీ చేసి పెట్టుకున్న, అంటే బాయిల్ చేసి పెట్టిన మిల్క్ వేసేసి అవి ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత నెక్స్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. 1 కప్ మిల్క్ తీసుకుంటే 1 కప్ వాటర్ వేసుకోవాలి. సో తొందరగా చిక్కగా అవ్వకుండా ఉంటుంది సేమియా, అందుకనే. ఇది కొంచెం కుక్ అయిన తర్వాత షుగర్ వేసుకోవాలి. హాఫ్ కప్ షుగర్ వేసుకుంటున్నా. షుగర్ అయితే తక్కువగానే వేసుకుంటున్నాను. తర్వాత ఇది మంచిగా కుక్ అయిపోయిన తర్వాత ఫైనల్గా కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే. చాలా టేస్టీ ఉంటుంది ఈ సేమియా అయితే, ట్రై చేయండి.
సబస్ సబస్ మమ్మీ, నేను పిన్ని అనాలే, మమ్మీ అన్నా.
అంటే మమ్మీ అనే అనాలి,
దింపన వాళ్ళు నేను పిన్ని అంటాను.
పిన్ని అంటారు. డింపన్న వాళ్ళు నన్ను పిన్ని అంటారు. ఎస్, నీకు తెలుసా?
డాడీని బాబ్స్ అంటాను.
బాబ్స్ అంటారా? బాబాయ్ అనాలి, బాబాయ్ అనాలని చెప్పు, ఓకేనా?
నాన్నేం బాబాయ్ కాదు.
నీకు డాడీ. నువ్వు పెద్ద మమ్మీని ఏమంటారు?
నాకు దీది.
పెద్ద మమ్మీని ఏమంటారు అన్నయ్య వాళ్ళు? ఏమంటారు?
మమ్మీ అంటారు.
మమ్మీ అంటారు. పెద్ద డాడీని ఏమంటారు? ఎస్, తిరుపతియా?
తిరుపతి.
నీకు పెద్ద డాడీ నేమ్ తెలుసా? ఓహో, సరే, నాకు రామాయణం స్టోరీ చెప్పు. నైట్ చెప్పినా కదా నీకు. లవకుశ అన్నయ్య వాళ్ళు ఉంటారు, చెప్పాలి.
నాకు చెప్పరాదు.
చెప్పాలి, నేను చెప్తాను, నాకు చెప్పు. లవకుశ వాళ్ళ మమ్మీ నేమ్ ఏంటి?
సీత.
సీత. డాడీ నేమ్ ఏంటి?
రాముడు.
రాముడు. వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తారు? రాముడు వాళ్ళ డాడీ వాళ్ళని ఎక్కడికి వెళ్ళమని చెప్తాడు?
ఫారెస్ట్.
ఫారెస్ట్కి. ఫారెస్ట్కి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు అక్కడ?
హోమ్ కట్టుకుంటారు.
హోమ్ కట్టుకుంటారు. తర్వాత అక్కడ ఎవరు ఏముంటాయి అక్కడ హోమ్ దగ్గర?
యానిమల్స్.
యానిమల్స్ ఉంటాయి. అప్పుడు ఏం యానిమల్ వస్తుంది వాళ్ళ హోమ్ దగ్గరికి?
దీది.
డీర్ వస్తుంది. అప్పుడు డీర్ కావాలని ఎవరు అడుగుతారు? ఎవరు?
సీత.
సీత అడుగుతుంది. అప్పుడు డీర్ తీసుకురావడానికి ఎవరు వెళ్తారు? ఎవరు వెళ్తారు?
రాముడు.
రాముడు. తర్వాత ఎవరు వస్తారు సీత దగ్గరికి? రావణాసురుడికి.
రావణాసురుడికి.
రావణాసురుడు సీతను ఎక్కడికి తీసుకెళ్తాడు?
లంకకి.
లంకకి. అప్పుడు ఏమవుతుంది నెక్స్ట్? రాముడు ఏం చేస్తాడు? రాముడి దగ్గరికి ఎవరు వస్తారు?
ఎవరు హెల్ప్ చేస్తారు రాముడికి? రాముడి వాళ్ళ ఫ్రెండ్ ఎవరు?
జై హనుమాన్.
జై హనుమాన్. అప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్తారు?
లంక.
లంకకి ఎలా వెళ్తారు?
వాక్.
వాకింగ్. ఎక్కడ వాకింగ్ చేస్తారు?
స్టోన్స్.
స్టోన్స్. స్టోన్స్ ఎక్కడ ఉంటాయి? రోడ్డు ఎక్కడ వేస్తారు వాళ్ళు?
వాటర్.
వాటర్లో రోడ్ వేసుకొని వాకింగ్ చేసుకుంటూ లంకకి వెళ్తారు. తర్వాత ఎవరితో ఫైటింగ్ చేస్తారు? ఎవరితో? రావణాసురుడితో.
రావణాసురుడితో.
ఎవరు విన్నర్ అవుతారు? విన్నర్ ఎవరు అవుతారు మరి అందులో? రావణాసురుడా రాముడా?
రాముడు.
రాముడు విన్నర్ అవుతాడు. విన్నర్ అయిన తర్వాత వాళ్ళు హ్యాపీగా వెళ్ళిపోతారు సీతని.
జై హనుమాన్ జై అని అంటారు.
ఏ అంటాడు జై.
యో.
తియాకి డైలీ నైట్ పడుకునేటప్పుడు రామాయణం ఇంకా మహాభారతం స్టోరీస్ చెప్తా ఉంటా రెగ్యులర్గా. అందుకే తియా మంచిగా చెప్తా ఉంటుంది రామాయణం స్టోరీ. కూర్చో, ఫ్లవర్స్ అక్కడ పెట్టేసి, జేజ దగ్గర పెట్టేసి.
పుస్తకంతా.
తియా ఇక చూడు, గంధం పెడతా. ఇలాగా గంధం పెట్టి తర్వాత కుంకుమ పెట్టాలి పైన. ఓకేనా? నువ్వు పెడతావా? పెట్టు. జయ జగి పెట్టు, ఇక్కడ పెట్టు. అలా పెట్టాలి. ఇప్పుడు కుంకుమ పెట్టేద్దాం.
నేను పెట్టా.
పెట్టు. Very good.
అయిపోయింది. ఏంటి? గీ టైగుంది. నాకు గీని. అది చేసేది వట్టలు పెట్టిపోయి తీసుకో వట్టలు. మమ్మీ కావాలి, పీచు కావాలి, పీచు కావాలి, లాలీ కావాలి, లాలీపాప్ కావాలి.
అవునా? ఓకే
గంట కొట్టు రైట్ హ్యాండ్ సార్.
కొట్టు.
ఇప్పుడు వన్ మోర్ ఏం చేద్దాం?
ఇప్పుడు వన్ మోర్ ఏం చేద్దాం?
దీంతో లయన్ చేయాలా? లయన్ చేయాలా తీయా?
నన్ను కాప్ చేస్తున్నావు నువ్వు. No.
No.
Not is crying చేసి.
సాని.
ఇదేంటి?
సాని.
షాని.
మోసాని.
బా షాని బాగుంది.
మోసాని.
బాల్ షాని దియా. ఇప్పుడు లయన్ చేసేది దియా.
No, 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 Diya, no, Diya, no, Diya.
Bridge is falling down, falling down, falling down. London Bridge is falling down. My dear baby, London Bridge is my dear baby. నేనే తీయని పట్టుకుంటా, తీయని కాదు. మనీ దయా, మనీ దయా. Bridge is falling down. పట్టినా. London Bridge is falling down.
మా టీచర్ కొడతారు అని.
కొట్టదు. నేను మా మమ్మీ రాయమంటే ఇది కూడా రాసిన అని చెప్పాలి, కొడుతుంది అంతే.
Today Vinayaka Chavithi festival holiday అందరికీ. ఇప్పుడే జై గణేష్ని రెడీ చేసిర్రు తీయ వాళ్ళు, డింపు, లిన్ను ముగ్గురు కలిసి.
షెడ్ నేను చేసిన.
షెడ్ లిన్ను వేసిండు.
గణేశుడు నేను చేసిన.
ఓకే, మీ చెల్లి ఏం చేసింది?
లడ్డు.
లడ్డు చేసిందా? బాగుంది గణేష్.
కాదు, కింద పేపర్ పెట్టింది.
బాగుంది బాగుంది గణేష్.
లైన్.
హోంవర్క్స్ మీ చెల్లె కంప్లీట్ చేయలేదు నిన్న.
ఎందుకట?
స్కూల్ నుండి వచ్చిన తర్వాత మంచిగా ఆడుకుంది కదా, టుడే హాలిడే అని.
దొంగగా.
అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఆ రోజు హాలిడే పిల్లలకి కూడా, అందరికీ హాలిడే కాబట్టి డింపు వాళ్ళు వచ్చారు తియాతో ఆడుకోవడానికి. ఈవినింగ్ పకోడీ చేస్తున్నా, బజ్జీ వేద్దాం అనుకున్నా కానీ మిర్చి లేవు, అందుకనే ఇంకా ఆనియన్ పకోడీ చేస్తున్నా. ఫుల్ వర్షం పడుతుంది వినాయక చవితి రోజు, అసలు బయటికి వెళ్ళడానికి కూడా లేదు. సో అందుకనే ఇంక ఇంట్లోనే పకోడీ చేసుకుంటున్నాము. ఆనియన్స్ మంచిగా సన్నం కట్ చేసి పెట్టుకున్న తర్వాత పిండిలో వేసి మంచిగా కలుపుకోవాలి. సో అందులో ఉన్న వాటర్ వచ్చేస్తాయి. తర్వాత కొంచెం సాల్ట్, కారము, జీలకర్ర అండ్ కరివేపాకు ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ఫస్టే వాటర్ వేస్తే కొంచెం లూజ్ అయిపోతుంది పిండి, అందుకే ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపిన తర్వాత వాటర్ చూసుకుంటూ వేసుకోవాలి. ముందే నేను ఆయిల్ కూడా హీట్కి పెట్టేసుకున్నా, తొందరగా హీట్ అయిపోతే ఫాస్ట్గా అయిపోతాయి కదా పకోడీ, అందుకనే. ఆ డింపు వాళ్ళే చేస్తా అన్నారు పకోడీలు, కాకపోతే ఇంకా వాళ్ళు ఆయిల్ దగ్గర ఉండడం మంచిది కాదు కదా అనేసి నేనే చేసిన. ఇంకా మా పకోడీలు అయితే రెడీ అయిపోయినాయి. బయట వర్షము, వినాయక చవితి ఆ రోజు అయితే మంచిగా ఎంజాయ్ చేసింది మా అత్తయ్య, ఇంకా మేము కూడా పిల్లలతోటి, డింపు లిన్ను వాళ్ళతోటి. 2 సైడ్స్ మంచిగా కాలిన తర్వాత తీసేసుకోవాలి అంతే. వేడి వేడి పకోడీ రెడీ. మేము పకోడీ తిని తర్వాత టీ తాగినాం, మంచిగా ఎంజాయ్ చేసినాం ఈవినింగ్. మా ఈవినింగ్ రొటీన్ ఇది. బాగున్నాయా లిన్ను?
బాగున్నా.
తిను.
వద్దా పకోడీ?